కష్టకాలంలో మరి ఇదే గుట్టలలో, ఇదే చెట్లలో, ఇదే ప్రాంతంలో తిరుగుకుంటూ మరి ఇక్కడ ఎంతో మంది ఉద్యమ సహచరులు కావచ్చు, ఆదివాసీ హక్కుల పోరాట యోధులు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, గిరిజన సంఘాలు కావచ్చు, మరి అనేక కుల సంఘాలు కూడా ఇక్కడికి వచ్చింది. ఒక కుల ఉద్యమ పోరాటాన్ని ముందుకు తీసుకొచ్చిన దాంట్లో ఆ రోజు మరి మారోజు వీరన్న గారు కావచ్చు, రాము కావచ్చు, ఇట్లాంటి ఎంతో మంది, తుడుం దెబ్బ కావచ్చు, ఎరుకల హక్కుల సంఘం, ఏకలవ్య సంఘం, లేదా మాదిగ దండోరా, ఇట్లాంటి అనేక సంఘాలు ఆనాడు ఉద్భవించి ఇవాళ చైతన్యవంతంగా ఆయా కుల సంఘాల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా వారు ఆనాడు పెట్టినటువంటి పోరాట సంఘాలు ఈ రోజు ఇంకా ఉనికిలో ఉన్నాయి, ఉండాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాను. నేను నేర్చుకున్నటువంటి ఉద్యమ విలువలు, మరి పోరాటాలు, జాతుల యొక్క పోరాటాలు, ఇవన్నీ కూడా అక్కడి నుంచి నేర్చుకున్నటువంటి విలువలు. ప్లాట్ఫామ్ ఏదైనా కానీ అందరూ అనుకోవచ్చు, ఉద్యమం నుంచి వచ్చి ఇక్కడెట్లా అక్కడెట్లా, ప్లాట్ఫామ్ ఏదైనా కానీ ప్రజల కోసం బతకాలని మరి రామ్తో కలిసి ఆ రోజు ఉద్యమంలో నేను కూడా నేర్చుకున్నా. ఆ నేర్చుకున్న పందాలోనే నాకు తెలిసినంత వరకు ఏ చిన్న చితక పెద్ద పేద ప్రజలకు అన్యాయం చేయకుండా పేదల పక్షాన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఉండే విధంగానే నిరంతరం నన్ను నేను జాగరూకత చేసుకొని ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రశ్నించే గొంతులను రకరకాలుగా సేవ చేసే వాళ్ళను వాళ్ళు బయటికి రారు, పని చేయరు, ఇంట్లో కూర్చొని రాళ్ళేస్తా ఉంటారు. అది కాదు, మంచో చెడు ఒక దారిలో నడుస్తుంటే మరి దారి పడుతుంది. మన వెలుగులో, మన ఆధ్వర్యంలో, మన యొక్క స్ఫూర్తితోటి ఎంతో మంది ముందుకు నడుస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా సమాజ హితం కోసమే పని చేసినాం, ప్రజల హితం కోసం, ప్రజల సంక్షేమం కోసమే పని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇవాళ ఎందుకు స్మరించుకుంటున్నామంటే మరి ఖచ్చితంగా.